ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేత కార్మికుల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారు. అది ఒక గొప్ప శుభ సూచకం. ఎందుకంటే ఇక్కడ ఒక నిమిషంలో పూర్తవుతుంది, మీటింగ్ అయిపోకుండా ఇక్కడికే వస్తారు. నేను ఇక్కడికి వచ్చి మన చేనేత కళాకారులని సన్మానించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు వచ్చి మనస్పూర్వకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవం అనేది మనకి ఏడో తారీఖు నాడు, ఆగస్టు ఏడో తారీఖు నాడే ఎందుకు జరుపుతారు ఎందుకు జరుపుకుంటున్నామంటే, గౌరవ భారత ప్రధానమంత్రి గారు మన జాతీయోద్యమంలో స్వదేశీ మూమెంట్ అనేది ఒకటి జరిగింది. అది ఆగస్టు ఏడో తారీఖు నాడు కలకత్తాలో ప్రారంభించడం జరిగింది. ఆ దినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ఏడో తారీఖు ఆగస్టు నాడు జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ జాతీయ చేనేత దినోత్సవం ద్వారా మనము ఈ యొక్క చేనేత కళాకారులు నేసినటువంటి వస్త్రాలు ఏదైతున్నాయో వాటిని ప్రమోట్ చేయడము, భారీ స్థాయిలో వాళ్ళ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యం కల్పించే ఉద్దేశంతోనే ఈ జాతీయ చేనేత దినోత్సవం రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చెన్నైలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మనము జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్టు ఏడో తారీఖు నాడు జరుపుకుంటున్నాము. ఈ చేనేత కార్మికుల కోసము భారత ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము నాబార్డు ద్వారా కానీ అనేక రకమైనటువంటి స్కీములు అందించడం అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ముద్రా లోన్స్ అని ఇరవై శాతం సబ్సిడీతోని గరిష్టంగా ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళు ఏదైతే రుణం తీసుకున్నారో దాని మీద గరిష్టంగా ఇరవై ఐదు వేల రూపాయలు సబ్సిడీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా యార్న్ సబ్సిడీ ప్రతి ఒక్క వీవర్కి ఎన్హెచ్డిసి ద్వారా పాస్బుక్ ఇప్పించి నెలకి ఆరు కిలోల రేషము పదిహేను శాతం సబ్సిడీతోనే అందించడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి చేనేత కార్మికుడు మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంది. ఈ సబ్సిడీ అమౌంట్ ఎన్హెచ్డిసి ద్వారా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సహకార సంఘాలు సహకార సంఘాలు ఇప్పుడు సహకార సంఘాలు ఏర్పడే ఆవశ్యకత చాలా ఉన్నది. రీసెంట్గా మా కమిషనర్ గారు సర్క్యులర్స్ ఏమి ఇచ్చారంటే, కమిషనర్ గారు కానీ, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, గౌరవ కలెక్టర్ కలెక్టర్ గారు కానీ ఏమి ఇచ్చారంటే, వీళ్ళు ఇండివిజువల్గా ఉంటే బార్గెనింగ్ కెపాసిటీ ఉండదు, వీళ్ళ ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి ఒక సమూహంగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అందరినీ కూడా చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేసుకోవాలని మా యొక్క ఏడీ ఆఫీస్ స్టాఫ్ కూడా, ఏడీ గారు కూడా అందరూ కూడా వెళ్ళేసి క్షేత్రస్థాయిలో దీన్ని విస్తృతంగా అవేర్నెస్ క్రియేట్ చేసి కొత్తగా చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాము. ఈ కొత్తగా చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేస్తే వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యం వస్తుంది, వాళ్ళ ప్రోడక్ట్ మొత్తం ఆప్కో ద్వారా ప్రొక్యూర్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా నేషనల్ హ్యాండ్లూమ్స్, డిస్టిక్ హ్యాండ్లూమ్స్ పెట్టి వాళ్ళ యొక్క ప్రొడక్షన్ కూడా అమ్ముకోవడానికి మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తుంది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఈ చేనేత సహకార సంఘాల ద్వారా లభిస్తాయి. కాబట్టి అందరూ కూడా విడివిడిగా కాకుండా, ఇండివిజువల్ వీవర్స్ కాకుండా ఒక సమూహంగా ఏర్పడి చేనేత సహకార సంఘాలుగా ఏర్పడితేనే మీకు మార్కెటింగ్ సౌకర్యం కానీ అనేక రకాలుగా సబ్సిడీలు పొందే అవకాశం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు ఇచ్చిన మెసేజ్లో ఏమిచ్చారంటే, చేనేత కార్మికుల కోసం ఒక సమగ్రమైనటువంటి విధానాన్ని చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ చేనేత గురించి అందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి మనకి ముందు చాలా మంచి జరుగుతుందని, అనేక సంక్షేమ పథకాలు, సబ్సిడీలు లభిస్తాయని ఆశిస్తూ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు, జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. Srirangam Appaji, District Handloom and Textile Officer, Anantapuram.